కుంతీదేవి శ్రీకృష్ణుణ్ణి ఇలా స్తుతించడం ప్రారంభించెను. ఓ కృష్ణ, నీవు ఆదిపురుషుడవు, ఈశ్వరుడవు, ప్రకృతికి పరమైన వాడవు అయిన నీకు నా వందనములు. సర్వభూతములకు బాహ్యాంతరములయందు నిలిచియున్నను నీవు సర్వులకు అగోచరుడవై ఉన్నావు. అధోక్షజుడు అవ్యయుడవు అయిన నీవు మాయ అనే తెరచే కప్పబడి అవ్యక్తుడవై ఉన్నావు. వేషధారి అయిన నటుడు గుర్తింపబడని చందమున నీవు మూఢులకు గోచరింపవు. పరమహంసలకు, మునులకు, అమలాత్ములకు నీవు భక్తి యోగము ద్వారా తెలియబడతావు. స్త్రీలమైన మేము నిన్ను ఎట్లు తెలుసుకొనగలము? కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమః పంకజాంగ్రహయే. ఓ హృషీకేశ, క్రూరుడైన కంసునిచే చిరకాలము బంధించబడి కష్టములకు గురి చేయబడిన నీ తల్లి దేవకీదేవిని నీవు విముక్తురాలను చేసితివి. అదే విధముగా నన్ను నా తనయులను పలు విపత్తుల నుండి రక్షించితివి. ఓ కృష్ణ, విషాహారము నుండి, మహా అగ్ని నుండి, నరమాంస భక్షకుల నుండి, దుష్ట సభాగృహము నుండి, అరణ్యవాసపు క్లేశముల నుండి, కురుక్షేత్రమున పలువురు మహారథుల నుండి మమ్ము రక్షించితివి. అదే విధముగా ఇప్పుడు ద్రోణతనయుడైన అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం నుండి మమ్ము కాపాడితివి. హే ప్రభు, సామాన్య మానవుని కర్మల వలె భ్రమను కలిగించు నీ దివ్యలీలలను ఎవ్వరునూ అవగతం చేసుకొనలేరు. ప్రత్యేకానుగ్రహ పాత్రుడు గాని లేదా ద్వేషింపదగినవాడు గాని నీకెవ్వరునూ లేరు. కేవలం జనులే నిన్ను పక్షపాతిగా భావించుచుందురు. హే విశ్వాత్మ, నీవు కర్మనునరించినట్లున్నను అకర్తుడవు, జన్మనొందినట్లున్నను అజుడవు. జంతువులు, నరులు, ఋషులు, జలచర రూపములలో నీవు స్వయముగా అవతరించుచుందువు. ఇది అత్యంత సంభ్రమపూర్వకము. మరల మరల నీ దర్శనము కలుగునట్లుగా ఆ విపత్తులన్నీ మరల మరల కలుగుగాక. ఎందుకనగా నీ దర్శనము చేత నిరంతర జన్మమృత్యువుల దర్శనము మాకిక కలుగదు. హే ప్రభు, ఉన్నత జన్మము, ఐశ్వర్యము, విద్య, దేహ సౌందర్యములను వృద్ధి గావించుకొన్న మత్తులోనున్న మనుజుడు నిన్ను కీర్తించుటకు చేరుటకు అర్హుడు కాడు. కాని సర్వము వదిలి నీ కొరకే ఎదురుచూచే అకించనులకు మాత్రము నీవు సులభముగా దర్శనీయుడవు. నమో అకించన విత్తాయ నివృత్త గుణవృత్తయే ఆత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః.
హే ప్రభు, నిన్ను నేను అనంతమైన కాలముగను, ఈశ్వరునిగాను, ఆద్యంతములు లేనివానిగను, సర్వవ్యాపిగను భావించుచున్నాను. నీ కరుణను పంచుటలో నీవు నిష్పక్షపాతుడై ఉన్నావు. జీవుల నడుమ ఈ వైషమ్యములు వారి పరస్పర సాంగత్యము చేతనే కలుగుచున్నవి. ఓ కృష్ణ, నీ ఒకసారి అల్లరి చేసినప్పుడు నిన్ను బంధించుటకై యశోద ఒక త్రాడును గైకొనెను. భయముతో ముఖము కిందకు దించుకున్న నీ కన్నుల నుండి నీరు కారి కంటి కాటుక చెదిరిపోయినది. ఆ విధముగా భయమునకే భయము కలిగించు నీవు భీతుడవైతివి. ఆ దృశ్యం నన్ను మోహమునకు గురి చేయుచున్నది. పుణ్యాత్ములైన రాజుల యశస్సును ఇనుమడింపచేయుటకే అజుడవైన నీవు జన్మనొందితివని కొందరు పలుకగా, నీ ప్రియభక్తులలో ఒకడైన యదురాజునకు ముదమును గూర్చుటకే జన్మించితివని ఇంకొందరు పలుకుదురు. మలయ పర్వతమునందు చందన వృక్షం వలె నీవు ఆ భక్తుని వంశమున జన్మించితివి. దేవకీ వసుదేవులు నిన్ను ప్రార్థించినందున నీవు వారి పుత్రునిగా జన్మించితివని కొందరు పలుకుదురు. నిస్సందేహముగా జన్మరహితుడువైనను భక్తులైన వారి క్షేమము కొరకు, సురద్వేషులైన వారిని వధించుట కొరకు జన్మించుచుందువు. భూభారము తొలగించుటకు అని మరికొందరు చెప్పుదురు. సముద్రమునందలి అధిక భారము కలిగిన నావవలె జగత్తు తీవ్రమైన భారముతో కలత చెందినప్పుడు బ్రహ్మదేవుడు అర్థించగా నీవు జన్మించితివి అని మరికొందరు చెప్పుదురు. భౌతిక క్లేశములతో దుఃఖితులై ఉన్న జీవులకు అవకాశమునొసగి ముక్తులను చేయుటకు శ్రవణము, స్మరణము, అర్చనాదులతో కూడిన భక్తిని వృద్ధి చేయుటకే నీవు జన్మించుదువు అని మరికొందరు చెప్పుదురు. ఓ కృష్ణ, నీ దివ్యకర్మలను వింటూ, పలుకుచూ, కీర్తించుచు, స్మరిస్తూ ఎవరైతే ఆనందం పొందుతారో అట్టివారు శీఘ్రముగా ఈ జన్మ మృత్యు పరంపర నుండి విడివడి నీ పాదపద్మములను దర్శించగలుగుతారు. హే ప్రభు, సర్వకర్మలను స్వయముగా నీవే ఒనరించితివి. అన్యాశ్రమము లేకుండా నీ కరుణ పైననే మేము సంపూర్ణముగా ఆధారపడి ఉన్నాము. రాజులందరూ మాపై శత్రుత్వము కలిగి ఉన్న ఈ సమయమున మమ్ము విడిచివేయుచుంటివి ఏమి? ఆత్మ వైదొలగినంతనే దేహము యొక్క నామరూపములు నశించెడి రీతి నీ కృపాదృష్టి సోకనిచో పాండవులు యాదవుల యశస్సు మరియు కర్మలు అన్నీయు శీఘ్రమే అంతమొందగలవు.
ఓ గదాధర, హే కృష్ణ, నీ పాదపద్మ చిహ్నములచే విలక్షితముగా శోభిల్లుచున్న మా రాజ్యము నీవు వెడలినంతనే ఎట్లు శోభించగలదు? నీ వీక్షణము కారణము చేతనే వృక్షములు, వనములు, ఔషధములు సుపక్వములై నదులు, పర్వతములు, సముద్రములు చేత ఈ జనపదాలన్నీ వృద్ధి చెందుచున్నవి. హే విశ్వేశ, విశ్వాత్మ, విశ్వమూర్తి, అందుచే నా స్వజనులయందు, పాండవులయందు, వృష్ణివంశస్థులయందు నాకు గల ఈ ప్రేమపాశమును త్రెంచివేయుము. ఓ మధుపతి, ఎట్టి ఆటంకము లేకుండా గంగానది నిరంతరము సముద్రము వైపే ప్రవహించునట్లు అన్య విషయములపై దృష్టి మరలకుండా నీయందే నాకు ఆకర్షణము ఉప్పొంగుగాక. ఓ కృష్ణ, అర్జున సఖ, వృష్ణివంశములో ఉత్తముడవు. భూమిపై కలతకు కారణమైన రాజవంశములను నీవు నశింపచేశావు. నీ శక్తికి అంతము లేదు. నీవు గోవిందుడవు. గోవులు, బ్రాహ్మణులు, భక్తుల ఆర్తిని తీర్చుటకే నీవు అవతరింతువు. యోగీశ్వరుడైన నీవు సమస్త విశ్వమునకు గురువువు. దేవదేవుడైన నీకు నా వందనములు. సూత మహాముని ఇలా చెప్పుచున్నారు. ప్రశస్తమైన కుంతీదేవి ప్రార్థనలను వినిన శ్రీకృష్ణుడు మందహాసము చేసెను. ఆ మందహాసము యోగమాయవలే మనోహరముగా ఉన్నది.